హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఈ రోజైతే mixed egg mix egg curry అయితే చేయబోతున్నాను. అంటే ఏంటనుకుంటున్నారా? మార్నింగ్ మధ్యాహ్నమే వండాను ఫ్రెండ్స్ కర్రీ అయితేని. వండితే మా వాళ్ళు ఎవరు తినలేదు, ఇంకా ఉండిపోయింది అది. అది కాని ఉంటే మళ్ళీ ఆ కూర వేసి తినరు, ఏదైనా ఫ్రెష్ కూడా తింటారు. అది కొంచెం ఉంది కదా, కొంచెంతకి మూడు ఉల్లిపాయలు అయితే కోసి నేనైతే కర్రీ ప్రిపేర్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మూడు ఉల్లిపాయలు అయితే కోసి చిక్కుడుకాయ కర్రీయే కదా, అందులో ఎగ్స్ అయితే అయితే కదిరిపోద్ది అన్నట్టుగా నేను ప్లాన్ చేసుకుని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి, సరేనా? ఉల్లిపాయలు, ఎగ్, పచ్చిమిరపకాయ, టమాటాలు అన్నీ అయితే ఫ్రై చేసి వేసుకున్నాను కదా. కొంచెం అందులో అలాగే కారం ఉంటుంది కదా ఆ కర్రీలో, కొంచెం అయితే కర్రీ అయితే కారం అయితే వేసుకుని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కొంచెం కలరు తగ్గింది, అంటే పవర్ లేకపోవడం వల్ల. చూడండి, కర్రీ అయితే అందులో వేసేసుకున్నాను కదా. చూడండి, కర్రీ అయితే ఇలా మిక్స్డ్ ఎగ్ కర్రీ ఎలా ఉంది అయితే కామెంట్ చేయండి, సరేనా? మీరు కూడా ఇలా చేస్తారా నాకులాగా? మీరు కూర మిగిలితే వేరే కూరని ఇందులో వేసి మిక్స్ చేసి వండుతారా? నాకైతే కామెంట్ చేయండి. చిక్కుడుకాయ కోడిగుడ్డు ఎలాగ వండుకుంటాం కదా. Videos please like, bye.